హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా టైం వచ్చేసి 7 అయితే అవుతుందండి. నేను ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు అయితే లేసారండి, అలా అయితే బ్రష్లు అయితే చేసుకుంటున్నారు. బ్రష్ చేసుకుని రెడీ అయిపోతారు. నేను ఇంక ఈ లోపు అయితే టిఫిన్ అయితే చేసుకుంటాను. ఇంకా చిన్న పని ఉందండి, బయటకైతే వెళ్ళాలి. ఇంకా తొందర తొందరగా ఈరోజు అయితే పనులన్నీ చేసేసుకుంటాను. గోధుమపిండి దోశలు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అయితే వేసుకొని, కొంచెం ఉప్పు సరిపడగా సాల్ట్ అయితే వేసుకొని అయితే కలిపేసుకొని నార్మల్గా అయితే కొన్ని దోశలు అయితే వేసుకుంటున్నాను. పిల్లలకైతే వచ్చి విడిగా పిండి కలిపి దాంట్లో కొంచెం చక్కెర అయితే వేసి తీపి దోశలు అంటారు కదా, అవి అయితే చాలా ఇష్టం అండి వాళ్ళకి, అవి కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వేస్తే మా పెద్దోడు తినడండి, ఇవైతే మేము వేసుకుంటున్నాము. వాడికైతే నేను తీపి దోశలు అయితే వేస్తున్నాను. ఇలాగైతే వేసేసుకుని అయితే పెట్టేసుకున్నానండి పక్కన. మా చిన్నోడైతే ఉల్లిపాయ దోశలు కూడా తింటాడు, ఇది కూడా తింటాడు. ఇంకా అవి ఇవి కూడా వేసాను, చాలా బాగుంటాయండి ఇవి. ఇంకా అయిపోయిందండి టిఫిన్ అయితే అయిపోయింది. పిల్లలకైతే పెడతాను.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావురా?
స్కూల్కి.
గట్టిగా చెప్పొచ్చు కదా. ఎగ్జామ్స్ అయిపోయినాయా? మొత్తం బంద బంద అండి. నైట్ అయితే ఇంకా చాలా దారుణంగా పడింది అనమాట వర్షం. మొత్తం ఇక్కడ దాకా వచ్చేస్తుంది వాటర్ అయితే మొత్తం. అయిపోయిందా? ఇంకా షూ వేసుకోవడం రావట్లేదు నీకు ఇంకా.
అయిపోయింది.
పద కింద ఉన్నా నాన్న, సరేనా? జాగ్రత్త.
మా పెద్దోడు వచ్చేసి
మా వాడైతే సైకిల్ మీద వెళ్ళిపోయాడు అనమాట. సైకిల్ మీదే వాళ్ళ నాన్న తీసుకెళ్తానన్న వద్దని అంటాడు. ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాడు.
వినాయక చవితి వచ్చేస్తుంది కదండి, వినాయక మందిరం అయితే కట్టేశారు.
వినాయకుడిది మందిరం అయితే.
చేస్తారండి ఇక్కడ వినాయక చవితి వచ్చి బాగా చేస్తారు పూజలు అయితే. ఇంకా రోజు పొద్దున్న సాయంత్రం కూడా జరుగుతాయి, చాలా బాగా చేస్తారండి.
ఎల్లు ఏం కావాలి?
గేటు వేయలేదంట, గేటు వేసి రమ్మని చెప్పినట్టున్నాడు. అంత గేటు వేయడానికి అయితే వెనక్కి వచ్చాడు.
ఇంక మనకి అక్కడ పార్కింగ్ అయితే ఉండదన్నమాట, బయటే పెట్టుకోవాలి ఇంకా రేపటి నుంచి.
వంట అయితే చేసేసుకుంటానండి. ఇంకా తొందరగా బయటికి వెళ్ళే పని ఉంది. బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. బీరకాయ కర్రీ, బీరకాయ పచ్చడి కూడా. బీరకాయ కర్రీ అయితే చేశాను. పైన పట్టు పల్లీలు టమాటాలు గట్టా వేసుకొని అయితే ఒక 2 టమాటాలు కొంచెం పై తొక్కు పల్లీలు అయితే వేసుకుని అయితే చట్నీ అయితే చేసేసాను. తాలింపు అయితే కూడా పెట్టుకున్నాను. బీరకాయ కర్రీ కూడా రెడీ చేస్తాను అనమాట. డీమార్ట్కి అయితే వెళ్తున్నానండి. కొంచెం వాషింగ్ మెషిన్లో లిక్విడ్ అయితే అయిపోయిందనమాట. కొంచెం దగ్గరలోనే ఉంది కదా డీమార్ట్ వచ్చేసి, కొంచెం ఆఫర్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి తెచ్చుకుందామని అయితే షాప్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి పచ్చడి వచ్చి ఒక దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. చిన్న చిన్న వస్తువులు అయితే తెచ్చుకోవాలి, పిల్లలకి ఏదైనా స్నాక్ అని ఏదో ఒకటి అయితే తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాను. అందుకే తొందర తొందరగా వంట అయితే చేసేసుకున్నాను. ఇంక ఇదేం వీడియో ఏం తీయలేదండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.